వైబుంది బేబీ వైబుందిలే.
అక్క, ఎన్ని రోజులైందక్క నిన్ను చూసి? ఎలా ఉన్నావు అక్క?
బాగున్నాను.
ఎన్ని రోజులైందక్క? అక్క, ఇదంతా బంగారమే, ఎప్పుడు చేయించుకున్నావు అక్క? అబ్బా, ఎంత బాగుంది మోడలు.
ఇదా బావగారు నా కోసమని 7 వారాలు నగలు చేయించారు తెలుసా? అయినా మీ ఇంట్లో కనీసం ఏసీ కూడా లేదా? ఏమోనమ్మా, నేను అసలు ఏసీ లేకపోయినా నేను అస్సలు ఉండలేను. ఈ మంచం ఏంటి? ఎప్పుడు ఈ మంచం? ఏమోనమ్మా, ఈ గిల్టు నగలు ఇవి మీరు అందరూ ఎలా వేసుకుంటారో కానీ నేను మాత్రం ఇప్పటి వరకు పుట్టిన తర్వాత గిల్టు నగలు అనేది వేసుకోలేదమ్మా. ఎప్పుడు బంగారాలు, డైమండ్లు అలా బతికిన బతికే నాది.
ఓసి దీని బడాయో, ఎంత గొప్పలు చెప్తుంది. అదే పెద్ద నగలేసుకున్నట్టు. ఏం చేస్తాంలే, అందరూ అలా రాసి పెట్టొద్దా దేవుడు.
బావగారు పెద్ద బిజినెస్ చేస్తున్నారు. మేము త్వరలో జూబ్లీ హిల్స్ ఏరియాలో పెద్ద డూప్లెక్స్ బిల్డింగ్ కట్టుకుంటున్నాం. అమెరికా వెళ్తున్నాం.
ఓయమ్మో, దీని గొప్పలు గంతలాడా. చింతకాయలు అమ్ముకునేది రాజుగారిని పెళ్లి చేసుకున్నాక ఇయ్యేం కాయలు వంకర టింకర కాయలు అన్నదంట. ఓసి దీని బడాయి తగలయ్యా. అవునక్క, ఎవరు చూసినా అలాగే ఉన్నారులే. మా పక్కింటి ఆవిడ కూడా మొన్న వాళ్ళ ఆయన అమెరికా నుంచి తెచ్చారని చెప్పి ఇంత చంద్రహారం చూపించింది నాకు. కానీ అందరి రోజులు మారితే కానీ నా రోజులు మాత్రం మారవక్క.
నేను రోజు ఇంట్లో కూడా ఇలా పట్టు చీరలే కడతాను. ఇలా కట్టకపోతే నాకు అస్సలు నచ్చదమ్మా. బావగారు అస్సలు ఒప్పుకోరు తెలుసా? మీకు ఇంకో విషయం చెప్పనా? అమెరికా నుంచి డైమండ్ సెట్స్ తెచ్చారు బావగారు. నీకు ఆ విషయం తెలియదు కదా. అసలు నన్ను చేసుకున్నాకే బావగారికి బాగా కలిసి వచ్చిందని ఎంతసేపు నన్ను పొగుడుతూ ఉంటారు.
ఓయమ్మ దీని గొప్పలు గంతలాడా. సరే సరే అక్క, ఉండు, భోజనం పెట్టుకొస్తాను.
అమ్మో, ఇంకేమైనా ఉందా? వద్దమ్మా, నేను వెళ్ళాలి. అక్కడ బావగారు 7 స్టార్ హోటల్లో నిన్నే బుక్ చేసేశారు. ముక్కలేందే ముద్దదే కదా నాకు, అందుకే సరే వెళ్ళొస్తాను.
ఓసి ఓసి దీని తిప్పుడు దీని వ్యవహారం. ఫుల్ తలనొప్పి వస్తుందమ్మా. అర్జెంటుగా వేడి వేడి కాఫీ తాగాలి.